ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. మానవుడు దేవుని చేత సృజించబడ్డాడు, ఈ లోకంలోనికి వచ్చాడు. అలా వచ్చినటువంటి మానవుడు మరలా తిరిగి దేవుని యొద్దకే వెళ్లాల్సి ఉంది. ఈ లోకంలో మానవుడు బ్రతుకుతున్నంత కాలము ఏ విధంగా బ్రతకాలి, దేవుని సన్నిధికి మరలా మనం తిరిగి చేరుకోవాలి అంటే ఎలా మనం దేవుణ్ణి వెతకాలి, ఎలా దేవుణ్ణి ఆరాధించాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు. దేవుణ్ణి ఎలా ఆరాధించాలి అంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధించాలి అని. అంతేకాకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు సెలవిచ్చాడు. మనము దేవుణ్ణి తిరిగి చేరుకోవాలి అని అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి. దేవుడిచ్చిన ఆజ్ఞలన్నీ మనము నెరవేర్చాలి అని అంటే దేవుణ్ణి ఆత్మతో సత్యముతో మనం ఆరాధించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాటను కూడా మనము పాటించాలి. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి మనం ఆరాధిస్తే, ఏ కపటము లేకుండా మనం ఆరాధిస్తే అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మన తోటి వారిని మనం ప్రేమించినప్పుడు మనము దేవుణ్ణి ప్రేమించినట్టే అని ప్రభు చెప్తున్నారు. కనుక మనుషులను మనం ప్రేమించిన, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించిన ఆయన ఆజ్ఞలను మనము గైకొన్న వారమవుతాము. అట్టి ఆజ్ఞలను మనము గైకొని దేవుని దీవెనలు మనము పొందుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.